ఒక మామూలు గ్లాస్ lassi రెండు వందల యాభై కోట్ల వ్యాపార సామ్రాజ్యానికి పునాది అంటే నమ్ముతారా? ఒకే ఒక్క lassi షాప్తో ప్రారంభించి ఈరోజు దేశవ్యాప్తంగా వందల కొద్దీ అవుట్లెట్లు ఉన్న పెద్ద సంస్థగా మారింది. ఇది ఒక అద్భుతమైన బిజినెస్ మోడల్. వేగంగా వ్యాపారాన్ని ఎలా విస్తరించవచ్చో చెప్పే ఒక మాస్టర్ క్లాస్. ఇంత వేగంగా ఎలా ఎదిగారు? ఈ ప్రయాణం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఏమిటి? ఈ కథ రెండు వేల పదహారులో బెంగళూరులో మొదలయింది. సుమిత్ సింగ్లా మార్కెట్లో ఒక గ్యాప్ను గమనించారు. అప్పట్లో అంతర్జాతీయ కూల్ డ్రింక్స్ ఎక్కువగా ఉండేవి. కాని lassi లాంటి మన సంప్రదాయ పానీయాలకు ఒక బ్రాండ్ గాని, నాణ్యతలో స్థిరత్వం గాని లేదు. అప్పుడే సింగ్లాకి ఒక ఆలోచన వచ్చింది. lassi కోసం ఒక ఆధునిక క్యాఫేను ప్రారంభించాలి. అక్కడ శుభ్రమైన, రుచికరమైన మరియు రకరకాల ఫ్లేవర్లతో లస్సీని అందించాలి. నాణ్యత, సరసమైన ధరపై దృష్టి పెట్టడంతో మొదటి స్టోర్ అనతికాలంలోనే విజయవంతమయ్యింది. సింగ్లా అంతటితో ఆగలేదు. ఒక సామ్రాజ్యాన్ని నిర్మించడానికి ఇంతకంటే పెద్ద ప్రణాళిక అవసరమని ఆయనకి తెలుసు. ఈ వేగవంతమైన పెరుగుదల వెనక ఉన్న అసలైన కారణం రెండు వేల పదిహేడులో వారు ప్రారంభించిన ఫ్రాంచైజ్ మోడల్. ఇది చాలా ఆకర్షణీయంగా రూపొందించబడింది. కేవలం ఐదు నుండి పన్నెండు లక్షల తక్కువ పెట్టుబడితో వ్యాపారం ప్రారంభించే అవకాశం కల్పించారు. రెండవది, ఏ ప్రదేశానికైనా సరిపోయేలా చిన్న కియోస్కుల నుండి పెద్ద క్యాఫేల వరకు వివిధ ఫార్మాట్లను అందించారు. కాని అసలైన మాస్టర్ స్ట్రోక్ ఇది. రాయల్టీ లేదు. ఫ్రాంచైజీలు కేవలం ఒకేసారి ఫీజు చెల్లిస్తే చాలు. నెలవారీ లాభం మొత్తం వారికే చెందుతుంది. దీనికి తోడు సరైన ప్రదేశం వెతకడం నుండి సిబ్బందికి శిక్షణ ఇవ్వడం వరకు కంపెనీ పూర్తి మద్దతును అందించింది. ఈ పద్ధతి వల్ల దేశవ్యాప్తంగా ఎందరో ఎంతూజియాస్టిక్ ఆంటర్ప్రెన్యూర్స్ భాగస్వాములయ్యారు. ఇంత వేగంగా పెరిగారు సరే, కానీ ఇది నిజంగా లాభదాయకమా? దీని రహస్యం దాని లాభాల లెక్కల్లో ఉంది. లస్సీకి కావలసిన ముడి సరుకులు అంటే పెరుగు, పాలు, పండ్లు చాలా చౌకగా దొరుకుతాయి. కానీ బ్రాండింగ్ వల్ల దానికి మంచి ధర లభిస్తుంది. వారి ఫ్రాంచైజ్ వివరాల ప్రకారం ఉత్పత్తులపై లాభాల మార్జిన్ నలభై శాతం నుండి ఎనభై శాతం వరకు ఉంటుందని అంచనా. దీనివల్ల ఒక ఫ్రాంచైజీ యజమాని పెట్టిన పెట్టుబడిని కేవలం ఆరు నుండి పన్నెండు నెలల్లోనే తిరిగి సంపాదించగలడు. ఈ అద్భుతమైన రాబడి మోడల్ వల్లే ఇది ఇంత ఆకర్షణీయంగా మారింది. అయితే ఈ ప్రయాణం అంత సులభం కాదు. తీవ్రమైన పోటీని తట్టుకోవడానికి lassi corner కేవలం లస్సీకే పరిమితం కాలేదు. మిల్క్ షేకులు, ఐస్ క్రీములు, బర్గర్లు, మోమోస్ వంటి స్నాక్స్ను కూడా తమ మెనూలో చేర్చారు.
వారి విజయం నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు స్పష్టంగా ఉన్నాయి. సంప్రదాయ మార్కెట్లో ఆధునిక అవకాశాన్ని గుర్తించడం, అందరికీ ప్రయోజనం కలిగించే ఫ్రాంచైజ్ మోడల్ను నిర్మించడం మరియు వినియోగదారుల అభిరుచులకు అనుగుణంగా నిరంతరం మారుతూ ఉండడం. ఒక సాధారణ గ్లాస్ lassi నుండి రెండు వందల యాభై కోట్ల లక్ష్యం వరకు గొప్ప అవకాశాలు మన కళ్ల ముందే ఉంటాయని lassi corner కథ నిరూపిస్తోంది.